Hello, welcome back to my channel. Firstly, last time నా వీడియో చూసి సపోర్ట్ చేసిన వ్యూవర్స్ అందరికీ చాలా thanks. కొంతమంది ఒకరిద్దరు కామెంట్స్ కూడా పెట్టారు, చాలా హెల్ప్ఫుల్ కామెంట్స్ అయ్యి, అండ్ రియల్లీ అప్రిషియేట్ అండి. So before going into our topic, మొన్న సింహాచలంలో four five days back, one week back జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. బాధితులు వాళ్ళ కుటుంబాలకి మా తరపున డీపెస్ట్ కండోలెన్సెస్ అండి, ప్రగాఢ సానుభూతి. దేవుడి దర్శనానికని వెళ్ళి వాళ్ళకి అలా అవటం చాలా unfortunate. And I hope government వాళ్ళకి అనౌన్స్ చేసిన help as soon as possible help చేసిద్దని. And మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేస్తామని మాట ఇచ్చారు. So that's also really appreciatable. So coming back to our topic, last వీడియోలో మనం ఏం చేసామో జస్ట్ రీక్యాప్ చేసుకుందామండి. లాస్ట్ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్కు ఉన్న కీ స్ట్రెంగ్స్ గురించి డిస్కస్ చేసుకుంటాము అని చెప్పాము ఈ వీడియోలో. సో నేను సర్వే చేసిన దాంట్లో మనకున్న కీ స్ట్రెంగ్స్ ఆంధ్రప్రదేశ్కి ఒకటి పోర్ట్స్ అండ్ ఇంకోటి అగ్రికల్చర్. సో మనం పోర్ట్స్ మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయాలి, పోర్ట్స్ మనకి ఏమి ఇస్తాయి, పోర్ట్స్ మనకి ఏం ఇన్కమ్ జనరేట్ చేస్తాయి, మన స్టేట్కి ఏమి ఇస్తాయి, కంట్రీకి ఏమి ఇస్తాయి అని ఒకసారి డిస్కస్ చేసుకుందామండి ఈ వీడియోలో. అలాగే అగ్రికల్చర్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. So before we discuss that, నిన్న మోడీ గారు అమరావతికి వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, అమరావతి ఇనాగ్రేషన్ చేశారు. సో అమరావతికి మోడీ గారు రాకముందు ఆయన ఎక్కడున్నారండి? ఆయన అసలు ఈ సౌత్ షెడ్యూల్ ఉంది ఆయనకి. ఆయన ఎక్కడికి వెళ్ళారు? ఆయన ఈ పోర్ట్ టాపికే రిలేటెడ్, అది నేను మీకు చెప్తాను. దానికి ముందు మోడీ గారు కేరళ వెళ్ళారండి. కేరళలో మన ఇండియాకి చాలా బెనిఫిట్ అండ్ కేరళ స్టేట్కి చాలా చాలా బెనిఫిట్ అయ్యే ల్యాండ్ మార్క్ పోర్ట్ ఒకటి ఇనాగ్రేట్ చేశారు. That's called Vizhinjam port. Vizhinjam port అనేది ట్వంటీ ఫిఫ్టీన్లో అప్రూవ్ అయింది మనకి by central government, and it's hired by Adani groups అండి. ఇప్పుడు on a P P P model. P P P model అంటే ఏంటో నేను మీకు చెప్తాను. సో ఆ పోర్ట్ ఎంత ఇంపార్టెంట్ మన ఇండియాకి, కేరళ స్టేట్కి, సౌత్కి అండ్ మన ఇండియా వరల్డ్ మ్యాప్లో ఇప్పుడు ఈ పోర్ట్ ద్వారా మనము ఎట్లా రికగ్నైజ్ అవుతాం, ఎట్లా ల్యాండ్ మార్క్ అవుతాం అనేది మనం డిస్కస్ చేసుకుందాం. So before discussing about Indian ports and మన స్టేట్స్ దాని ఇన్కమ్ జనరేషన్ గురించి డిస్కస్ చేయకముందు ఒక్కసారి మనం అవుట్ ఆఫ్ the country వెళ్దాం. సో అవుట్ ఆఫ్ the కంట్రీలో మేజర్ పోర్ట్స్ ఏంటి, బయట కంట్రీస్లో ఆ ఇన్కమ్స్ ఎలా జనరేట్ చేస్తాయి, ఎంత దాని ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుంది, ఒక్కసారి ఒక నాలుగైదు మేజర్ పోర్ట్స్ డిస్కస్ చేసి we'll come back to the topic, to our Indian topic and our states, మన స్టేట్ గురించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ గురించి డిస్కస్ చేద్దాం. అండ్ మన పొలిటికల్ పార్టీస్ ఎలా కాంట్రిబ్యూట్ చేసినాయి మన స్టేట్ డెవలప్మెంట్ పోర్ట్స్కి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. So going to the international side, వరల్డ్లో biggest port Shanghai port and that's in China. Shanghai port అనేది it's world's busiest and biggest port అండి. సో షాంఘై పోర్టు ఎంత పెద్ద పోర్ట్ అంటే, ఆ షాంఘై పోర్టు వల్ల, ఆ- ఆ పోర్టు చేసే ఆపరేషన్స్ వల్ల Shanghai city and Shanghai municipality it it grew very big. ఎంత హ్యూజ్ అంటే మీకు షాంఘై మున్సిపాలిటీలో మీరు ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఒక్క షాంఘై మున్సిపాలిటీలోనే employees one crore thirty four lakhs ఉన్నారు ఒక్క Shanghai municipality, one of the biggest municipality in the in the world అది. సో ఆ మున్సిపాలిటీ అంత హ్యూజ్గా గ్రో అవడానికి one of the prime factor Shanghai port అండి. సో షాంఘై సిటీ జనరేట్ చేసే ఇన్కమ్ అండ్ షాంఘై సిటీ కానీ షాంఘై పోర్టు మిక్స్ చేసి జనరేట్ చేసే ఇన్కమ్ చైనా ఎకానమీలో four percent G D P. China G D P మీకు తెలుసు కదా ఎంతో, నైన్టీన్ ట్రిలియన్. నైన్టీన్ ట్రిలియన్ అంటే పదహారు వేల ఏడు వందల లక్షల కోట్లు. ఇండియన్ జీడిపి తెలుసు కదా, around three point seven trillion. So three point seven trillion అంటే three thousand one hundred sixty seven అంటే మూడు వేల ఒక వంద అరవై ఏడు వేల లక్షల కోట్లు. సో చైనాది పదహారు వేల ఏడు వందల లక్షల కోట్లు. పదహారు వేల ఏడు వందల లక్షల కోట్లు Shanghai port and Shanghai city మొత్తం కాంట్రిబ్యూట్ చేసే జీడిపి ఎకానమీ ఎనిమిది వందల అరవై ఆరు లక్షల కోట్లు. అంటే ఎనిమిది వందల అరవై ఆరు లక్షల కోట్లు అంటే ఒక్క Shanghai city it's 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 generating and revenue of thirty percent of Indians G D P అండి. And next biggest busiest port Singapore port. Singapore port కూడా చాలా బిజియెస్ట్ అండ్ చాలా biggest port, and it's it it generates it contributes and it contributes around eight percent of Singapore's economy. And the next port, దాని తర్వాత third biggest port Rotterdam port అండి. రోటర్డామ్ పోర్ట్ అనేది నెదర్లాండ్స్లో ఉంది. It's the biggest port of Europe అండి. And it contributes around eight point seven percent of Netherlands G D P. So దాంట్లో కూడా హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉన్నారు and huge number of employees ఉన్నారు. And the fourth biggest port more or less in the world is U S అండి, Los Angeles and west coast అంటారు లాస్ ఏంజల్స్ సైడ్, ఆ బే ఏరియా మొత్తం Los Angeles side. So it's it's very big port. అదే కాదు, వాషింగ్టన్, లాస్ ఏంజల్స్ అంతా కలిపి ఇన్కమ్ జనరేట్ పోర్ట్స్ అయ్యి it's also huge contributor to U S economy. అంటే యూఎస్ ఎకానమీ తెలుసు కదా మీకు, thirty trillion thirty trillion around thirty trillion dollar dollars. ఆ పోర్ట్స్ పోర్ట్స్ వల్ల మీకు అదొక్కటే యూఎస్లో directly or indirectly fourteen lakhs ఎంప్లాయీస్ని employment చేస్తుంది through directly through the port and indirectly through port. So that's the fourth biggest port. And the fifth biggest port in the world is Jebel Ali అండి, దుబాయ్.
దుబాయ్ పోర్ట్ అంటే it's it's an huge contributor to its to its country. It's biggest contributor. ఇప్పుడు మిగతా పోర్ట్‌లన్నీ మీకు చెప్పినయి eight percent, nine percent, seven పర్సెంటే చెప్పాను. అండ్ ఇప్పుడు Dubai port it's twenty eight percent of Dubai's economy. <clears throat> Dubai Jebel Ali పోర్ట్‌లో one lakh forty thousand employees directly and indirectly connected to its its port and its business పనిచేస్తున్నారు. అండ్ మీకు ఇంకో విషయం చెప్తాను ఇక్కడ. వన్ లాక్ ఫార్టీ థౌసండ్‌లో జబల్ అలీ పోర్ట్‌లో మీకు half of the people are Indians. So around seventy thousand are Indians. So ఇక్కడ ఇండియా నుంచి ఫ్లై అయ్యి అక్కడికెళ్ళి డైరెక్ట్‌లీ, ఇండైరెక్ట్‌లీ ఆ పోర్ట్ కనెక్ట్ అయ్యి పనిచేస్తున్నారు. సో మన ఇండియన్ పోర్ట్స్‌లో కాకుండా బయట పోర్ట్స్‌లో పనిచేస్తున్నారు మన ఇండియన్స్ అక్కడ దుబాయ్‌లో. So coming back to our country అండి. So let's come back to Vizhinjam port. నిన్న మోడీ గారు ఇనాగ్రేట్ చేసిన విజింజం పోర్ట్. నిన్న ఎందుకు ఇనా ఇనాగ్రేట్ చేశారు అంటే it it's already started operations అండి. విజింజం పోర్టు వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఆపరేషన్ స్టార్ట్ అయినాయి. చాలా వెజల్స్‌ని అది డాక్ చేసింది అండ్ చాలా సర్వీసెస్ ప్రొవైడ్ చేసింది వన్ ఇయర్ నుంచి. బట్ దాన్ని ఇంకా కిక్ స్టార్ట్ చేయటానికి వాళ్ళు ఓపెన్ చేశారు. ఆహ్, గ Kerala state and India central government. So ఇదివరకు మనకి ఈ పెద్ద వెజల్స్ వచ్చేవి మనకి బయట కంట్రీస్ నుంచి, యూరోప్ నుంచి, అమెరికా సైడ్ నుంచి, అటు నుంచి మనకొచ్చేయి. సో ఆ వెజల్స్ అన్నీ మనకి ఇదివరకు కొలంబో దగ్గర ఆగాయి. కొలంబో దగ్గర డాక్ అయ్యాయి. కొలంబో అంటే శ్రీలంక దగ్గర కొలంబో. సో మన చిన్న షిప్‌లు మన చిన్నయి ఇప్పుడు ఏ అయితే ఎయిట్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ కంటైనర్స్‌ని క్యారీ చేస్తాయో ఆ షిప్స్ ఎళ్లి అక్కడికెళ్ళి అక్కడ క్లియరెన్స్ చేసుకొని అక్కడి నుంచి చార్జెస్ కట్టి మనం అక్కడి నుంచి ఇక్కడికి ఆఫ్‌లోడ్ చేసుకొని మనం అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకునేవాళ్ళం. సో అలాగే సింగపూర్ పోర్ట్‌లకెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. మలేషియా పోర్ట్‌కెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. అలాగే దుబాయ్ పోర్ట్‌కెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. సో ఈ నాలుగు పోర్ట్స్ మీద మనం డిపెండ్ అయ్యేవాళ్ళం. సో ఇప్పుడు మనకు అది అవసరం లేదు. సో మనకేంటి అంటే ఇప్పుడు అది అది ఆ హ్యూజ్ వెజల్‌ని మనం డాక్ చేయగలం. అండ్ విజింజం పోర్ట్‌లో ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే semi auto semi automated port అండి. అండ్ ఇప్పుడు బయట కంట్రీస్ మన మీద డిపెండ్ అవ్వచ్చు. సో మన దగ్గరికి వచ్చి ఆఫ్‌లోడ్ చేసుకొని వెళ్తారు ఇప్పుడు బయట కంట్రీస్. ఆ పెద్ద వెజల్స్ ఏదైతే మనం డాక్ చేస్తామో పెద్ద వెజల్స్‌ని twenty four thousand containers carry చేసే వెజల్‌ని మనం డాక్ చేస్తామో దాని దగ్గరికి వచ్చి విజింజం పోర్ట్ దగ్గరికి వచ్చి బయట కంట్రీస్ వచ్చి తీసుకెళ్తారు. సో మనం no more we don't need to go to Colombo, we don't need to rely on any other countries అండి. So it's a big landmark for India. So మన కంట్రీ ఈ పోర్ట్ వల్ల చాలా కంట్రీస్‌కి ఇంటర్ కనెక్టెడ్ అయిపోయింది. ఇంటర్ కనెక్టెడ్ అయిద్ది and a lot of opportunities are going to come to India and Kerala Kerala state. Because of this port మన ఇండియాకి అండ్ మన ఇండియాకి అండ్ కేరళ స్టేట్‌కి it will be a huge economy engine అండి ఈట్లికి. సో ఆ పోర్ట్ యొక్క మీకు ఇన్వెస్ట్‌మెంట్ ఎంతో తెలుసా పెట్టుబడి?
It's eight thousand nine hundred crores. మన దగ్గర మన దగ్గర మనం అమరావతిలో పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎంతో తెలుసా? మనం అమరావతిలో పెట్టే ఇన్వెస్ట్మెంట్ కాదు, మనం తీసుకున్న అప్పు మనం తీసుకునే అప్పు మీకు తెలుసు, fifty eight thousand crores, sixty thousand crores ప్రస్తుతానికి నిన్న ప్రాజెక్ట్. బట్ the అది అప్పు మనం తీసుకునేది, and it's an loan. Kerala government, Kerala అది ఏంటి అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసింది it's gifted by nature. So after ten years మీరు కంపేర్ చేసుకోండి. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్, అక్కడ ఇన్వెస్ట్ చేసే అమౌంట్ మీకు ఎంత ఉంటుంది, అక్కడి నుంచి వచ్చే ఎకానమీ ఇండియాకి అండ్ అక్కడ కేరళ గవర్నమెంట్కి ఎంత హ్యూజ్ ఎకానమీయో అది, అండ్ ఇండియన్ గవర్నమెంట్కి ఎంత హ్యూజ్ ఎకానమీయో మీరు తర్వాత కంపేర్ చేసుకుందాం. So let's come back to Andhra Pradesh అండి. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం పోర్ట్ డీల్ చేసే products iron ore, manganese, petroleum products and fourth one of the biggest product is aquaculture, prawns and fish aquaculture. So ఇండియాలో మనం ఆంధ్రప్రదేశ్ ఆక్వాలో బిగ్గెస్ట్. సో మనం ఒక్క లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే మనం సెవెంటీన్ థౌజండ్ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు ఎక్స్పోర్ట్ చేసాం మనం ఆక్వా మన ఆంధ్రప్రదేశ్ నుంచి. సో విశాఖపట్నంలో ఆ పోర్ట్ ఉండటం వల్ల, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉండటం వల్ల మీకు ఆ కొద్ది ఇండస్ట్రీస్ అక్కడ డెవలప్ అవటం జరిగింది. సో మన కోస్టల్ లైన్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే it can contribute a lot to our state's economy and country's economy. So మన coastal line when compared to tel when compared to Tamil Nadu and when compared to Gujarat, మన coastal line other than Vizag మనకి చాలా వాస్ట్ కోస్టల్ లైన్ ఉందండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయిన కాడి నుంచి ఇప్పుడు వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్ట్స్ని డెవలప్ చేద్దాము, ఆ పోర్ట్స్ వల్ల ఇన్కమ్ జనరేట్ అయిద్ది అని అలా ఆలోచించిన ఏకైక సీఎం ఎవరో తెలుసా మీకు? దట్స్ ఒకే ఒక్క సీఎం అలా ఆలోచించారు, that's Jaganmohan Reddy గారు. ఆయన ఒక్కలే ఆలోచించారు, పోర్ట్స్ మీద మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేయక్కర్లేదు, తక్కువ ఇన్వెస్ట్మెంట్స్లో ఫ్యూచర్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి స్ట్రాంగ్ స్ట్రాంగ్ పిల్లర్ అయిద్దని ముందుగానే ఆలోచించారు. సో నా దృష్టిలో విజన్ అంటే అంతేనండి. నా దృష్టిలో ఇంక విజన్ అనే సింపుల్ వర్డ్కి డెఫినేషన్ అదే ఉంది. అండ్ ఆయన ఆయన డెవలప్ చేద్దాం అనుకున్న పోర్ట్స్ రామాయపట్నం పోర్ట్ which దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి దాని మీద. అండ్ మచిలీపట్నం పోర్ట్కి ఇంటర్నేషనల్ స్టేటస్ తీసుకొచ్చి అక్కడి నుంచి ఆపరేషన్స్ ఫుల్ ఫుల్ స్కేల్లో స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. And Mulapeta port and third Kakinada port. Kakinada port ఇందాక మీకు చెప్పిన పీపీపీ మోడల్లో ఇచ్చారు వాళ్ళకి, పీపీపీ మోడల్ ఇద్దాం అనుకున్నారు. సో ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అంతా స్టాండ్ స్టిల్ అయిపోయింది. ఎందుకు అంటే మనం ప్రీవియస్ పార్టీ చేసింది మనం చేయకూడదు అంతే. అది పబ్లిక్కి మనకి డెవలప్ అయిద్దో లేదో మనకి ఏంటో మనకు అనవసరం. మనం జస్ట్ మనం జస్ట్ లోన్స్ ఎక్కువ తీసుకురావాలి. ఆ లోన్స్ మీద ఏంటి అంటే ఆ బర్డన్ పబ్లిక్ మీద మనం పబ్లిక్ మీద వేయాలి. ఇంకోటి ఏంటి అంటే అండి, దిశ యాప్ని తీసుకొని డస్ట్బిన్లో పారేసినంత ఈజీ కాదండి పోర్ట్స్ డెవలప్ చేయటం.
సో, లోన్ తీసుకురావచ్చు, చేయొచ్చు. బట్ మనకున్న స్ట్రెంగ్త్స్‌ని, కీ స్ట్రెంగ్త్స్‌ని ఐడెంటిఫై చేసి మీరు పోర్ట్స్‌ని డెవలప్ చేయటం అంత ఈజీ కాదు. సో, ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ ఆ పోర్ట్స్‌లో ఆగిన వర్క్ మళ్ళీ రెజ్యూమ్ చేసి వాటిని కంప్లీట్ చేస్తే it will give a it will give a good economy to the state అండి. Let's hope that. So, అదండి more or less about ports. And coming back to our next topic, agriculture. So, ఇప్పుడు మనం పెరిగే ప్రైసెస్‌కి అగ్రికల్చర్ లింక్ ఏంటి? ఇయన్నీ మనం మన నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Today's video is bit long, నాకు తెలుసు. సో, మీరు ఎళ్ళక ముందు మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నా. సో, యాస్ ఆఫ్ now ఆంధ్రప్రదేశ్‌లో మనకి రేట్స్ నెక్స్ట్ లెవెల్‌లో పెరుగున్నాయి. గ్రోసరీస్ రేట్సే కానీ, ప్రాపర్టీ టాక్సెస్ కానీ, మున్సిపల్ టాక్సెస్ కానీ, ఎలక్ట్రిసిటీ చార్జెస్ కానీ. సో, ఈ రేట్స్ అసలు మీకు కంట్రోల్ అవుతాయి అనుకుంటున్నారా? ఒ తగ్గుతాయి అనుకుంటున్నారా? కొంతమంది పబ్లిక్ అడిగితే మేము తగ్గుతాయని ఆశిస్తున్నాము అంటున్నారు. నేనైతే అనుకోవట్లేదండి. తగ్గితే కంట్రోల్ అవ్వచ్చండి. కంట్రోల్ అయితే కంట్రోల్ అవ్వచ్చు. one month, two months control అవ్వచ్చు. So, one month, two months control అయిన తర్వాత సేపు హడావిడి చేస్తారు. ఆ! మనం కంట్రోల్ అయిపోయినా మూడు, నాలుగు నెలలు మనం ఆనందపడతాం. మళ్ళీ వెనక్కి మళ్ళీ అవి సైలెంట్‌గా వెనక నుంచి పెరిగిపోతూనే ఉంటాయి rates. And common man bear చేయాల్సిందే. కేవలం రేట్స్ మీద అగ్రికల్చర్ కీ స్ట్రెంగ్త్ ఎలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Until then, bye bye. See you. Thank you.